ఈ రాష్ట్రంలో మున్సిపల్ కార్మికులంటే ప్రభుత్వానికి చాలా చులకన భావంగా ఏర్పడింది. అందుకే ఈరోజు మున్సిపల్ కార్మికుల జీవితాలపైన, వారి స్థితిగతులపైన ఏమాత్రం ఆలోచించకుండా నిమ్మకు నీరెత్తినట్లు కూర్చోవడం అనేటువంటిది దుర్మార్గమైనటువంటిది. ఈరోజు గతంలో కాంట్రాక్ట్ వ్యవస్థను రద్దు చేసి రెగ్యులర్ చేయాలని చెప్పేసి AITUC డిమాండ్ చేసింది. కానీ కాంట్రాక్టు వ్యవస్థ స్థానంలో ఆప్కాస్ను తీసుకొచ్చి పెట్టినారు. ఈరోజు ఆప్కాస్ను కూడా ఏదో ఆప్కాస్ వలన గుడ్డిలో మెల్ల అనేటువంటి మేలు అనేటువంటి దాంతో అవుట్సోర్సింగ్ నుంచి ఆప్కాస్లో కొంత మేలు జరుగుతూ ఉందిలే, కనీసం పిఎఫ్ ఈఎస్ అయినా కానీ కరెక్ట్గా వస్తూ ఉందిలే అనేటువంటి ఆలోచనతో ఉంటే ఇప్పుడు అది కూడా ఆప్కాస్ కూడా రద్దు చేస్తామని చెప్పేసి ప్రకటన చేస్తూ ఉన్నారు. అంటే మళ్ళీ తిరిగి వెనక్కి పోయేటువంటి ధోరణికి శ్రీకారం చుడుతూ ఉన్నారు. కాంట్రాక్టు థర్డ్ పార్టీ ఏజెన్సీలకు ఇచ్చేదానికి శ్రీకారం చుడుతూ ఉన్నారు. ఇది చాలా దుర్మార్గమైనటువంటిది. ఈరోజు మన AITUCగా కాంట్రాక్టు, అవుట్సోర్సింగ్, ఆప్కాస్ వర్కర్స్ అందరినీ కూడా రెగ్యులర్ చేయాలనేటువంటిది AITUC demand. అంతవరకు కనీస వేతనం 26,000 రూపాయలు అమలు పరచాలి. అదే పద్ధతిలో సమాన పనికి సమాన వేతనం అమలు పరచాలి. ఈరోజు డైలీ వర్కర్స్ పేరుతో డైలీ వర్కర్స్కు అతి తక్కువ జీతం ఇస్తూ ఉన్నారు. ఏం సేమ్ పని చేస్తున్నారు కదా, సమాన పనికి సమాన వేతనం ఎందుకు ఇవ్వరు మీరు? ఈరోజు మళ్ళీ ఆందోళన చేయాల్సినటువంటి పరిస్థితి, వారికి ఈరోజు పిఎఫ్ ఈఎస్ఐ కట్టేటువంటి పరిస్థితి లేదు. అంటే సామాజిక భద్రతా చట్టాలు వర్తింపజేయకుండా ప్రమాదకరమైనటువంటి పనిలో పనిచేస్తూ ఉన్నారు. ఎప్పుడు ప్రాణం ఉంటుందో ఊడిపోతుందో తెలియదు, ఏ జబ్బు వస్తుందో తెలియదు, ఏ వ్యాధి వస్తుందో తెలియదు. కాబట్టి ఈ పురపాలకల్లో ఉన్నటువంటి అందరి చెత్తను మన నెత్తి మీద వేసుకొని చేస్తున్నటువంటి మున్సిపల్ కార్మికుల ఎడల ఇంత దుర్మార్గంగా వ్యవహారం చేయడం అనేటువంటిది సరైంది కాదు. అత్యంత ప్రాధాన్యతతో కూడుకున్నటువంటిది, అత్యంత ప్రమాదకరమైనటువంటి ఉద్యోగాలు చేస్తున్నటువంటి మున్సిపల్ కార్మికులకు ఈరోజు మెరుగైనటువంటి జీతాలు ఇవ్వాలా, రెగ్యులర్ చేయాలా, అదే పద్ధతిలో కనీస వేతనాలు ఇవ్వాలి, వారి ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలి. ఈరోజు ఎప్పుడు వారికి అనేక మంది మున్సిపల్ కార్మికులు చిన్న వయసులోనే చనిపోయేటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉన్నారు.